ఇబ్రహీంపట్నం నియోజకవర్గం మంచాల మండల పరిధిలో భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి బూరా నర్సయ్య గౌడ్ మండలంలోని వివిధ గ్రామాలలో నోముల నుంచి ప్రారంభమై లింగంపల్లి, తాళ్లపల్లిగూడ, చీతాపూర్, తిప్పాయిగూడ, ఆరుట్ల, జాపాల, మంచాల గ్రామాలలో సుడిగాలి పర్యటన చేసి ముఖ్య నాయకులను, కార్యకర్తలను మరియు వివిధ వర్గాలకు సంబంధించిన కుల సంఘాల పెద్దలను కలవడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర, జిల్లా, మండల ముఖ్య నాయకులు మరియు అన్ని గ్రామాల బూత్ అధ్యక్షులు పాల్గొనడం జరిగింది. మండల అధ్యక్షుడు పాండాల జంగయ్య గౌడ్ అధ్యక్షతన ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గోగిరెడ్డి లచ్చిరెడ్డి, బోసుపల్లి ప్రతాప్, ఇంజమురి వెంకటరెడ్డి, మాజీ vice M P P Dhanyabhasha, Nareddy Narasimha Reddy, P A C S director Kongara Janardhan Reddy, Maragoni Srisailam, Cheerala Pandu, మండల ప్రధాన కార్యదర్శులు నూకంరాజు, ముదిరాజ్ గడ్డం రాజేందర్ రెడ్డి, పొలమోని భిక్షపతి, నర్ల రమేష్, నర్ల కృష్ణ, సిద్దన్నగాని వెంకట్రెడ్డి, వివిధ మోర్చాల అధ్యక్షులు బండి రాజుగౌడ్, అనిరెడ్డి వెంకట్రెడ్డి, పల్నాటి యాదయ్య, మహిళా మోర్చా నాయకురాలు జయ, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దేశ చరిత్రలో, తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఒక కీలక మలుపు కాబోతుంది. మూడోసారి ప్రధానమంత్రి మోడీ గారు అవుతున్నారు. అది కూడా నాలుగు వందల సీట్లకు ప్రధానమంత్రి కావటానికే ఎన్నిక కాదు, దేశం అమృత్ కాల్ అంటే రెండు వేల నలభై ఏడు వరకు అగ్రగామి దేశంగా ఎదగటానికి ఈ ఎన్నికలు అనేది కీలక పాత్ర వహించబోతుంది. అదేవిధంగా దేశంలో కనీవిని ఎరగని రీతిలో పార్టీలకు అతీతంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క ఎన్నికల తర్వాత రాష్ట్ర రాజకీయాలు మొత్తం మారబోతుంది. ఈ ఎన్నికల్లో మినిమం పన్నెండు సీట్లు బీజేపీ గెలవబోతుంది. ఇంకా ఎక్కువ గెలిచినా కూడా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. భువనగిరి పార్లమెంట్లో అటు ఢిల్లీలో మోడీ, భువనగిరిలో బూరా ఉండాలనే ఆకాంక్ష పార్టీలకు అతీతంగా యావత్ ప్రజానం ప్రజానికం కోరుకుంటుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే, మొన్ననే అసెంబ్లీ ఎన్నికలైనాయి, కాంగ్రెస్కి ఓటేశారు, రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది కానీ వంద రోజుల్నే రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టినటువంటి ఆరు గ్యారంటీలు కానీ అరవై గ్యారంటీలు కానీ ఏది అమలు చేయకుండా ఒక ఫ్రీ బస్ తప్పితే పాత పథకాలు కూడా లేకుండా ప్రజల్లో విశ్వాసం ఇప్పటికే చాలా వరకు కోల్పోయింది. ఇకపోతే ప్రజల ముందు ఉన్నటువంటి ఆప్షన్స్, టీఆర్ఎస్ అనేది ఢిల్లీలో లేదు, గల్లీలో లేదు, దాన్ని ఊసే లేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ ఢిల్లీలో వచ్చేది లేదు, మోడీ మన రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు, ఆరు గ్యారెంటీలు అమలయ్యేది లేదనేది స్పష్టంగా ప్రజలకు అర్థమవుతుంది. గెలుస్తామనే నమ్మకం అటు ఓటర్లకు, క్యాడర్కు, మీడియా మిత్రులందరికీ ఉంటుందని తెలియజేస్తూ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, మీ ద్వారా ప్రజలకు గుర్తు చేస్తున్నా. ఈరోజు కాంగ్రెస్ స్వయాన ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి గారే ఇక్కడ ఖాళీ కుండలు ఉన్నాయని వ్యక్తం చేశారు. ఖాళీ కుండలు అంటే మేమేం చేయలేము, లంక బిల్డర్ ఉన్న వాస్తవం తెలుసు, అందరికీ తెలుసు. గతంలో మొన్న ఎలక్షన్ ముందు రైతు బంధు కూడా ఓఆర్ఆర్ అమ్మిన డబ్బులతో వేశారు. ఇక అమ్మటానికి మనుషులు తప్పితే ఎవరు మిగలరు. ఇక అమ్మేది ఉంటే ఏమన్నా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల్ని వేరే వేసి అమ్మితే కానీ పైసలు రావు. ఈ సందర్భంలో బీజేపీ పార్టీ కమలం గుర్తే మనకు శరణ్యం. కాంగ్రెస్ ఉచిత బస్సు అనేది ఒక అసందర్భమైనటువంటి తప్పితే ఫ్రీ కరెంటు లేదు, రైతు బంధు ఇచ్చే బందే లేదు, రైతు భరోసా దేవుడు లేదు. రైతు బంధు ఇప్పటి వరకు రెండు ఎకరాలకు అది కొద్ది కొద్ది మందికే పడ్డది, రైతు భరోసా లేదు. మహిళలకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారికి రెండు వేల ఐదు వందలు ఇస్తానని అన్నారు, అది ఊసే లేదు. రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తామన్నారు, ఊస లేదు. కౌలు రైతుకు ఇస్తామన్నారు, అది ఊస లేదు. రైతు రుణమాఫీ రెండు లక్షలు ఇస్తామన్నారు, దాని మాటే లేదు.